నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, విడాకులకు సంబంధించిన కేసులో ఎక్స్ పార్టీ ఆర్డర్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులలోపు వివాహం చేసుకునే వెసులుబాటు ఉంటుంది? మిత్రులారా, మన దేశంలో హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 అనే చట్టం ఉంది. ఈ చట్టం ప్రకారంగా ఎవరైనా ఇద్దరు హిందూ సాంప్రదాయం ప్రకారంగా వివాహం చేసుకుంటే అదే హిందూ చట్టం ప్రకారంగా న్యాయస్థానం ద్వారా విడాకులు పొందాలి. భార్యాభర్తలు ఇద్దరి మధ్య వైవాహిక జీవితం సరిగా లేనప్పుడు వారు విడాకులకు ఫైల్ చేసుకున్నప్పుడు భర్త న్యాయస్థానంలో విడాకులు కావాలని ఫైల్ చేస్తే భార్యకు నోటీసులు వెళ్ళిన తర్వాత భార్య కనుక స్పందించకపోతే భర్తకు ఎక్స్ పార్టీ ఆర్డర్ విడాకులు న్యాయస్థానం విడాకులు మంజూరు చేస్తుంది. ఈ విడాకులు వచ్చిన తర్వాత నుంచి 90 రోజుల లోపు భార్య తిరిగి ఆ కేసును రీఓపెన్ చేయించకపోతే, అంటే సెటసైడ్ చేయకపోతే భర్త మరొక వివాహము చేసుకోవచ్చు. అప్పుడు ఆ వివాహము చట్టబద్ధమైనటువంటి వివాహం అవుతుంది. కాబట్టి విడాకుల కేసులో మీకు నోటీస్ వస్తే మీరు స్పందించాలి. స్పందించకపోతే అవతల వ్యక్తికి ఆర్డర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. దానితో భార్యాభర్తలు ఇద్దరి మధ్య విడాకులు జరిగిపోయినట్లే. కాబట్టి తస్మత్ జాగ్రత్త. నోటీసులు వచ్చాయి కదా అని అడ్వకేట్ని పెట్టుకోకుండా నిర్లక్ష్యం చేస్తే మీరు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.